హాయ్ అందరికీ, welcome to Lisa channel. ఏంటి వంటలు చూపించకుండా ట్యాబ్లెట్స్ పట్టుకొని కూర్చున్నారు అనుకుంటున్నారా? ఇన్ని ట్యాబ్లెట్స్ నావేనండి. ఇందులో ఒక్క Tablet వల్ల నాకు ట్వంటీ థౌజండ్ వరకు ఖర్చు అయింది. ఆ Tablet ఏంటో మీకు కూడా చెప్తాను, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ విషయం కాబట్టి. దీనివల్ల చాలా కాంప్లికేషన్స్ అయితే ఉన్నాయి. రీసెంట్గానే నాకు వెదర్ చేంజ్ వల్ల కోల్డ్ అయితే బాగా వచ్చింది. సో నేను డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక Tablet సజెస్ట్ చేశారు. ఆ Tablet వల్ల నాకు స్కిన్ ఎలర్జీ అయితే వచ్చింది. మొత్తం బీపీ అంతా డౌన్ అయిపోయి బాగా కళ్ళు తిరగడం స్టార్ట్ అయింది రాత్రి టైంలో. సో దగ్గరున్న హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారు మా పేరెంట్స్ నన్ను. సో అక్కడ వెళ్తే స్కిన్ మొత్తం ర్యాషెస్ వచ్చేసింది. ఇంకా చలి జ్వరం వచ్చినట్టు ఫుల్గా వణికిపోయా అనమాట. హీటర్ లాంటిది ఏదో పెట్టి కొంచెం వేడి గాలి తగిలేలాగా చేశారు అక్కడ డాక్టర్స్. ఈఆర్ అని చెప్పేసి ఎమర్జెన్సీ రూమ్లో తీసుకెళ్లారు. వన్ టూ అవర్స్ అక్కడ అన్ని టెస్ట్లు చేశాక ఇలా జనరల్ వార్డ్లోకి షిఫ్ట్ చేశారు.
రాగి గంజి కంప్లీట్. ఇదిగోండి మోనా.
వందలో ఐదు మందికి అయితే ఈ Tablet వల్ల ఎలర్జీ ఉంటుందని. సో మీరు కూడా ఒకసారి ట్యాబ్లెట్స్ తీసుకునే ముందు వెంటనే డాక్టర్ దగ్గర చెక్ చేయించుకోండి, అప్పుడైతేనే తీసుకోండి. లేదంటే ఇలాంటి అలర్జిక్ రియాక్షన్స్ వచ్చి మీరు కూడా హాస్పిటలైజ్ అయ్యే అవకాశం ఉంది. అండ్ ఆ Tablet నేమ్ నేను లాస్ట్లో పెట్టాను, సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు కూడా ఎక్కడైనా హెల్ప్ అవుతుందో లేదో మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేస్తారని నేను ఈ ఇన్ఫర్మేషన్ గురించి వీడియోలో పెడుతున్నాను. సో నాలాగా మీరు కూడా ఇలా హాస్పిటలైజ్ అవ్వకుండా ముందు జాగ్రత్తగానే చూసుకోండి. ఆ రోజు నైట్ అయితే ఆ Tablet తీసుకున్న వెంటనే కళ్ళు తిరగడం స్టార్ట్ అయింది. ఆ తర్వాత బాడీ మొత్తం షివర్ అయిపోయి ఫుల్ రెడ్ అయిపోయింది. చాలా ఇచ్చింగ్ అయితే వచ్చింది. అందుకని ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాము. సో ఇదన్నమాట. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చేటప్పుడు అక్కడ నాయతో దిష్టి తీయించి కొబ్బరికాయ కొట్టుకున్నాము మేము. ఇదే ఆ కొబ్బరికాయ. అండ్ తర్వాత కాసేపు అయ్యాక అక్కడ నుంచి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే ఇక మమ్మీ ఇక్కడ కూడా ఒకసారి రాళ్ళ ఉప్పుతో నాకు అక్కకి దిష్టి తీసేసింది ఇంటి ముందే, లోపలికి వెళ్ళే ముందు. అండ్ అక్కడే ఉన్న వాటర్ తోటి మేము కాళ్ళు కూడా కడుక్కొని ఇంట్లోకి అప్పుడు వెళ్ళామన్నమాట. సో ఒక రోజు మొత్తం హాస్పిటల్లో ఉన్న తర్వాత ఫైనల్లీ నాకైతే డిశ్చార్జ్ ఇచ్చేసారు. అండ్ మేము ఇంటికైతే వచ్చేసాము. I hope మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయింది అని అనుకుంటున్నాను. సో ఆ డ్రగ్ వచ్చేసి ACECLOFENAC. ఇదిగోండి ఇదే పిక్. ఒకవేళ మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఇట్లా సెన్సిటివిటీ ఉంటే షేర్ చేయండి. నాకు ఒక లోషన్ కూడా ఇచ్చారు, అదే ఇది. Thank you for watching. Bye.